మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో 17 ఏళ్లుగా అసంపూర్తిగా ఉన్న రైల్వే ఫ్లైఓవర్పై స్థానిక మహిళలు రణరంగంలోకి దిగారు. 17 ఏళ్లు గడుస్తున్నా ప్రజాప్రతినిధులు మారినా బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 3 నెలల్లో పనులు ముగించుకుంటే రోడ్డుపైనే వంటావార్పు చేపడతామని హెచ్చరించారు. ప్రాణాలు పోతున్నా నాయకులు పట్టించుకోవడం లేదని మండిపడుతూ వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెబుతామని మహిళలు స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రభా నరసింహారావు. మేము గత 30 సంవత్సరాలుగా ఉంటున్నాము. 17 సంవత్సరాలు పోరాడితే ఈ బ్రిడ్జి నిర్మాణం అనేది ప్రారంభమైంది. ఈ బ్రిడ్జి నిర్మాణం ప్రారంభం చేసి కూడా 17 సంవత్సరాలు అవుతుంది. ప్రారంభించి ఎన్నిసార్లు ప్రారంభం అనేది జరుగుతుంది. భూమి పూజ అనేది ఒకేసారి చేస్తారు. అట్లాంటిది దాహం వేసినప్పుడల్లా బావి తవ్వుకున్నట్టుగా ఉంది. లాస్ట్ ఒక 2 years బ్యాకే రిలే నిరాహార దీక్షలు కూడా చేశారు. కానీ అప్పుడు అందరు రాజకీయ నాయకులు వచ్చి కూడా మేము త్వరగా కంప్లీట్ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు మళ్ళీ అదే పరిస్థితి. కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా, రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా అనేది అర్థం కావట్లేదు. ఇక్కడి నుంచి ప్రయాణం చేయాలి అని అంటే దాదాపు మేము చుట్టూ తిరిగి వెళ్ళాలంటే 5 నుండి 6 కిలోమీటర్లు వస్తుంది. వాహనాలు ఉన్న వాళ్ళ పరిస్థితి అంటే పర్వాలేదు. ఇంకొకటి ఏంటంటే ఆ మూల మాధవరెడ్డి బ్రిడ్జ్ అనేది మూల మలుపు చాలా ప్రమాదకరంగా ఉంది, యాక్సిడెంట్ జోన్గా మారింది. ఒకవేళ పాదచారులు వెళ్ళాలంటే ఇదే బ్రిడ్జ్ నుంచి పట్టాలు దాటి వెళ్ళాలి. ఈ పట్టాలు దాటి వెళ్ళాలంటే డైలీ 250 నుంచి 300 వరకు ట్రైన్లు ప్రయాణిస్తూ ఉంటాయి. సిగ్నలింగ్ అనేది కూడా చాలా దూరంగా ఉండి వృద్ధులకు, పిల్లలకు, వెళ్ళే వాళ్ళకి త్వరగా ఈ వెలుతురు కనిపించకపోవడం వల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అందరికీ నమస్కారం. నా పేరు ప్రభా నరసింహారావు. మేము గత 30 సంవత్సరాలుగా ఉంటున్నాము. 17 సంవత్సరాలు పోరాడితే ఈ బ్రిడ్జ్
ఇక్కడ చుట్టుపక్కల నుంచి చాలామంది యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం గురించి 17 సంవత్సరాల నుంచి అందరు పోరాడుతున్నారు. ఫస్ట్ మినిస్టర్లు పోరాడారు, ఎమ్మెల్యేలు పోరాడారు, కౌన్సిలర్ పోరాడారు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, సర్పంచులు అందరు పోరాడారు. కానీ ఏది ఎవ్వరూ కావట్లేదు బ్రిడ్జి నిర్మాణం అనేది.
ఇప్పుడు మాత్రం మేము ఇంటింటికి మహిళలము స్వచ్ఛందంగా ఇది కావాలి, పూర్తి కావాలని, నిర్మాణం తొందరగా పూర్తి కావాలని కాంట్రాక్టర్లను, అధికారులను అందరినీ కోరుతున్నాము. ఎమ్మెల్యే మల్లారెడ్డిని కూడా కోరుతున్నాము. అతను తలుచుకుంటే అన్నీ జరుగుతాయి. అతను తలుచుకుంటే కాలేజీలు, ఆయన హాస్పిటల్ నిర్మాణం కాదండి, ఈ బ్రిడ్జి ఆయన తను తలుచుకుంటే ఈ బ్రిడ్జి నిర్మాణం ఒక 2 నెలలలో కంప్లీట్ చేయమని చెప్తున్నాము. 2 నెలలు వాళ్ళు ఎప్పుడైతే 2 నెలలు అన్నారో 3వ నెల కంప్లీట్ చేయమని అండి. అప్పుడు ఇనాగ్రేషన్కి మల్లారెడ్డికి పూల దండ మెడలో ఇస్తామండి.
రీలే నిరాహార దీక్ష తర్వాత కాంట్రాక్టర్ మనకిచ్చిన వాక్ ఏంటంటే 18 మంత్స్లోనే మేము మీకు కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పినారు. ఇప్పుడు 18 మంత్స్ పోయి 36 మంత్స్ అవుతుంది. 36 మంత్స్లో కూడా ఇది మీరు చూసినట్లయితే ఈ బ్రిడ్జ్ నిర్మాణం కాలేదు. జస్ట్ ఇది ఒక హాఫ్ కిలోమీటర్ ఉన్న బ్రిడ్జ్ మాత్రమే. ఈ బ్రిడ్జ్గా 36 మంత్స్ పడుతుంది. అదే నువ్వు శివరెడ్డిగూడలో మీరు కడుతున్న బ్రిడ్జ్ ఇప్పటికీ సగం కంప్లీట్ అయిపోయింది, నిన్న పోయి మేము చూసినట్లయితే. అదేవిధంగా ఇక్కడ కొండమడుగులో కూడా ఇదే కాంట్రాక్టర్ బ్రిడ్జ్ నిర్మిస్తున్నాడు, అది ఆల్మోస్ట్ అవ్వడానికి వచ్చేసింది. ఇక్కడ రాని నిధులు అక్కడికి ఎట్లా వచ్చినాయని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. సో మాకు కావాల్సింది మీ హామీలు అవి కాదు, మాకు కావాల్సింది మాకు పనులు మాత్రమే మీరు ఒకటి చేసి పెట్టండి. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉన్న బ్రిడ్జిని మీరు మాకు నిర్మించి పెట్టాలని మేము కోరుకుంటున్నాం. రీలే.